Samatha Vattikuti.
Hello everyone, welcome to Sam creative ideas. ఏంటి పొద్దు పొద్దున్నే లేచి ఇంత బాగా రెడీ అయినా అనుకుంటున్నారా? చూసారుగా టైం ఎంత అయిందో, క్వార్టర్ టు ఎయిట్ అయింది. సో మార్నింగ్ లేసి, ఇవాళ సండే అనమాట. ఇంకా మార్నింగ్ లేసి ఇంట్లో అన్ని పనులు చేసుకొని చక్కగా అయితే రెడీ అయ్యాను. ఎందుకు రెడీ అయ్యాను అనుకుంటున్నారా? నాకైతే ఫస్ట్ టైం చాలా అంటే చాలా హ్యాపీ అయిన విషయం అనమాట. యూట్యూబ్ నుంచి నాకు ఫస్ట్ టైం అయితే నేను సోషల్ వుడ్ ఇన్ఫ్లుయెన్సర్ మీటప్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో నేనైతే అస్సలు ఊహించలేదు నాకు ఈ ఛాన్స్ వస్తుంది అనేసి. నాకు ఇప్పుడైతే ట్వంటీ కే సబ్స్క్రైబర్సే ఉన్నారు. బట్ నేను అనుకున్నాను ఒక హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చాక మనకి ఇలాంటి ఛాన్స్ వస్తుంది అనేసి. బట్ మనకైతే ఇంత తొందరగా పార్టిసిపేషన్కి ఛాన్స్ వస్తుంది అయితే అస్సలు ఊహించలేదు. నాకు మెయిల్ వచ్చింది, దాన్ని ఫిల్ చేశాను, దాంట్లో అయితే షార్ట్ లిస్ట్ అయింది మన ఛానల్ అయితే. సో ఫుల్ హ్యాపీ అనమాట. సో దానికోసమే మార్నింగ్ లేసి రెడీ అవుతున్నాను. నైన్ థర్టీకి మీటప్ స్టార్ట్ అవుతుంది అనమాట. హైటెక్ సిటీ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. సో అక్కడికి వెళ్ళాక అక్కడ ఎలా ఉంటుంది, నేను ఎవరెవరిని మీట్ అవుతాను, అక్కడ ఏం జరిగింది అనేసి ఫుల్ వీడియో అయితే కంప్లీట్గా మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తానండి, తప్పకుండా వాచ్ చేయండి. సో నాకు కూడా కొంచెం అయితే టెన్షన్ వేస్తుంది, ఎందుకంటే నేను ఇంతవరకు ఎవరినైతే అలా మీట్ అవ్వలేదు, ఎక్కడికి వెళ్ళలేదు కదా. సో అక్కడికి వెళ్తున్నాం కాబట్టి కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉంది. బట్ ఓకే, మేనేజ్ చేస్తాను, అందరినీ కలుస్తాను, అందరితో మాట్లాడతాను. అక్కడ జరిగే విషయాలు ఇంకా నాకు తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి కదా, నేను ఇప్పుడే స్టార్టప్లో ఉన్నాను కాబట్టి. సో అక్కడికి వెళ్ళి అన్ని రకాల విషయాలు అయితే తెలుసుకుంటాను అనమాట. సో బాయ్ బాయ్, వెళ్దాం అక్కడికి.
సో ఇంకా మార్నింగ్ ఎయిట్ థర్టీకి నేను, మా వారు, పిల్లలం అయితే టీ హబ్కి అయితే బయలుదేరాం. వెళ్ళేటప్పుడు అయితే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఎందుకంటారా, ఎవ్రీ టైం మా వారి పని మీదనో లేదంటే ఆయన మీటింగ్స్ గురించి అయితే బయటికి వెళ్ళే వాళ్ళం. ఫర్ the first time నా మీటప్ గురించి అయితే మా వాళ్ళని తీసుకొని వెళ్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా టీ హబ్కి అయితే ఎంటర్ అయ్యాం. మనకి ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ చూసారు కదా, hoarding social media influencer meetup అనేది రాసింది. ఇంకా లోపలికి రాగానే ఆల్రెడీ ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఆల్రెడీ వచ్చి వెయిట్ చేస్తున్నారు. మనకి ఇచ్చిన వాళ్ళ టైమింగ్ వచ్చేసి నైన్ థర్టీ మార్నింగ్. సో ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేసరికి లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. మేము అక్కడికి వెళ్ళేసరికి టెన్ ఫిఫ్టీన్ అయిపోయింది. కింద పార్కింగ్ దగ్గర పా కార్ అయితే పార్కింగ్ చేసేసి ఇంకా లిఫ్ట్లో అయితే పైకి ఎక్కుతున్నాం అనమాట ఫిఫ్త్ ఫ్లోర్కి. ఇంకా అక్కడ ఎక్కేటప్పుడు చూసారు కదా, టుడే ఈవెంట్స్ అనేసి అక్కడ రాసింది, సోషల్ వుడ్ గలా అనేసి. Fifth floor morning ten A M to evening six P M అన్నట్టు టైమింగ్స్ అయితే రాసిందనమాట. ఫైనల్గా అయితే లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. లోపలికి ఎంటర్ ఎంటర్ అవుతూనే మనకైతే ఇక్కడ రెడ్ కార్పెట్తో మంచి వెల్కమింగ్ ఉందన్నమాట. ఇంకా అక్కడికి రాగానే వెంటనే కెమెరామెన్స్ ఆగి ఫొటోస్ దిగండి అనేసి మనల్ని ఆపి మరీ ఫొటోస్ తీస్తున్నారు. మనల్నే కాకుండా మన ఫ్యామిలీస్ కూడా మంచిగా నిలబెట్టేసి ఫోటోలు తీస్తున్నారు అనమాట. సో ఇంక ఈ ట్రీట్ ఎలా ఉందంటే చాలా పెద్ద సెలబ్రిటీస్కి ఎలా చేస్తారో ఆ విధంగా అనిపించింది నాకైతే. ఇంకా ఫైనల్గా ఫస్ట్ నేను ఎవరిని మీట్ అయ్యానంటే హైదరాబాదీ రుచుల ఛానల్ ఉంటుంది కదా, తననైతే మీట్ అయ్యాను అనమాట. తను చాలా బాగా మాట్లాడింది. తర్వాత అక్కడైతే ఫొటోస్ దిగుతున్నారు చూసారు కదా, నాయనమ్మ చాదస్తాలు ఛానల్ ఉంటుంది కదా, చిన్ను కదా, తనతో అయితే మళ్ళీ వెళ్ళి ఫొటోస్ దిగాను అనమాట. సో అక్కడ ఎవ్రీ వన్ ఎవరు వచ్చినా సరే ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ అక్కడ నించోబెట్టేసి అయితే ఇక్కడ కెమెరామెన్స్ అయితే ఫొటోస్ తీస్తున్నారు. మనం ఇష్టం వచ్చిన వాళ్ళతో కూడా ఫొటోస్ దిగొచ్చు అనమాట. ఇక్కడ చూస్తారు కదా, నాకు ఈ ఆంటీ ఛానల్ నేను బాగా చూస్తాను అనమాట. తనని మంచిగా పక్కన నించోబెట్టుకుని కొంతసేపు అయితే మాట్లాడి తనతో అయితే పిక్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా వన్ బై వన్ ఇన్ఫ్లుయెన్సర్స్ వస్తూనే ఉన్నారు, వాళ్ళైతే చక్కగా పిక్స్ అయితే తీస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది.
కెమెరా అనుకుంటున్నాను ఒక వీడియో. చాలా Sam creative ideas కొత్తగా స్టార్ట్ చేశాను.
సో ఇంకా ఇక్కడైతే hyderabadiruchulu channel వాళ్ళతో అయితే మాట్లాడుతున్నాను. తనైతే చాలా చక్కగా మాట్లాడింది అండ్ నా ఛానల్ గురించి కూడా అడిగి తెలుసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే అక్కడ పిచ్చెకిస్తా బాబీ ఉన్నారు, తనని కూడా మీట్ అయిపోయాను. ఇక్కడ నుంచి అయితే టికెట్ దగ్గరికి వచ్చాను అనమాట. ఇక్కడైతే మనకు ఒక మెయిల్కి అయితే వాళ్ళకు బార్ కోడ్ పంపిస్తారనమాట మన ఛానల్ పేరు మీద. అది చూపిస్తే మనకైతే ఈ ట్యాగ్ అనేది చేతికేస్తారు, ఇన్ఫ్లుయెన్సర్ ట్యాగ్ అనమాట. ఇది ఉంటేనే మనకైతే లోపలికి ఎలా ఉంటుంది అనమాట. ఇదైతే నాకు వేశారు. నాతో పాటు వచ్చిన మా హస్బెండ్ వాళ్ళకైతే ఎలో లేదని చెప్పారనమాట. సింగిల్ పర్సనే లోపలికి ఎలో అని చెప్పారు. బట్ నేను అడుగుతున్నాను అనమాట, మా చిన్న బాబు ఉన్నాడంటే బాబుని తీసుకుని వెళ్ళొచ్చు, కానీ పెద్దవాళ్ళకి ఎవరికి ఎలో లేదని చెప్పారనమాట. సో ఇంక ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తే స్వప్న గారు వచ్చారు. తనతో ఒకరు ఒక పిక్ తీసుకొని కొంతసేపు అయితే మాట్లాడేసి ఇక్కడ పక్కన వచ్చేసి హనీ గురించి అయితే మనకైతే ఇక్కడ చెప్తున్నారు అనమాట. న్యాచురల్ ప్యూర్ హనీ గురించి అయితే చెప్తున్నారు. సో కొంతసేపు అదైతే వినేసి ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాను అనమాట. చూసారు కదా, మొబైల్తో వీడియో తీసుకుంటే లోపలికైతే వెళ్తున్నాను. మా బాబు అయితే బాయ్ చెప్పు మమ్మీ అని చెప్పాడనమాట. సో ఇంకా లోపలికి వెళ్తూనే ఫుల్ ఎగ్జైటింగ్గా అనిపించింది. ఎందుకంటే ఇలాంటి ప్లేస్కి అయితే నేను ఎప్పుడు రాలేదనమాట. ఫస్ట్ టైం వచ్చాను. ఇక్కడికి రాగానే మంచిగా అన్ని చైర్స్ వేసేసి అక్కడైతే ప్రోగ్రామ్ అయితే జరుగుతూనే ఉందన్నమాట.
ఫస్ట్ టైం వచ్చాను నేనైతే. నేను సెకండ్ టైం. సెకండ్ టైం. నేను ఫస్ట్ టైం. నేను కూడా.
సో ఇక్కడైతే మేమందరం ఒకరికొకరం అయితే పరిచయాలు చేసుకుంటున్నాం అనమాట. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏ వ్లాగ్స్ చేస్తారు అనేసి అన్ని డీటెయిల్స్ అయితే తీసుకుంటాం అనమాట. ఒకరి దగ్గర నుంచి ఒకరం అయితే ఇక్కడైతే ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంది. సో వెనక అయితే ఒక ఆంటీ అంకుల్ కూర్చున్నారు, వీళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ అనమాట. వాళ్ళకు కూడా హాయ్ చెప్పాను. ఇంకా ఇక్కడ నెక్స్ట్ వెంటనే ఇక్కడైతే అచ్యుత గారు వచ్చారనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళతో అయితే కొంతసేపు మాట్లాడారనమాట. మీ వీడియోస్ చాలా బాగుంటాయి, చాలా ఫన్నీగా ఉంటాయంటే తనైతే నవ్వుతున్నారు అండ్ నా ఛానల్ గురించి అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ ఈ అన్న వచ్చేసి ఫుడ్ మనకి స్టడీ బ్లాగ్స్ ఉంటాయి కదా, అవి చేస్తారంట, స్టడీకి సంబంధించినవి. సో అక్కడైతే చిన్నపిల్లలందరూ డాన్స్ అయితే చాలా బాగా వేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ అయితే ఇక్కడ కూర్చున్నారు. మొత్తం త్రీ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారనమాట. సో అందరూ ఇన్ఫ్లుయెన్సర్సే. దాంట్లో మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, మళ్ళీ లక్ష నుంచి పది లక్షల వరకు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా బిలో కూడా ఉన్నారన్నమాట. టెన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట, సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఇంతమందిని చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందరితో పరిచయాలు అయితే పెంచుకున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, రిచక్క కూర్చొని ఉన్నారు. ఇంకా చాలామంది అయితే ఇక్కడ చూస్తున్నారు, ప్రోగ్రామ్ చూస్తూ ఉన్నారనమాట. ఇక్కడ చూసారు కదా, విస్మై ఫుడ్ అన్న అయితే ఉన్నారనమాట. వెంటనే తనతో వెళ్ళి అయితే మాట్లాడడం. తను ఎంత చక్కగా మాట్లాడారంటే మనకి వీడియోలో ఎంత ఆహ్లాదకరంగా మాట్లాడతారో అదే విధంగా బయట కూడా అంతే మాట్లాడారనమాట. మీరు ఎక్కడ, మీ ఛానల్ ఏంటి అనేసి మన డీటెయిల్స్ కూడా తెలుసుకున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా నేనైతే తిన ఛానల్ అయితే బాగా చూస్తానమాట. సో నాతో పాటు వేరే వాళ్ళు కూడా వచ్చి చాలాసేపు అయితే మాట్లాడి పిక్స్ అయితే తీసుకున్నారనమాట. సో ఇంక ఇలా వన్ బై వన్ అయితే అందరు ఇన్ఫ్లుయెన్సర్ దగ్గరికి అయితే నేను వెళ్ళి నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, నాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే ఖచ్చితంగా మాట్లాడైతే మంచిగా ఫొటోస్ తీసుకున్నాను. ఈ అక్క బాగా చేస్తుంది కదండి వీడియోస్.
ఇంతకీ మీకు ఏ ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఏ యూట్యూబర్ ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇక్కడైతే అందరూ ఉన్నారు, ఆల్మోస్ట్ అందరూ యూట్యూబర్స్ అయితే వచ్చారన్నమాట. అందరూ చాలా చక్కగా మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఎక్కువ మిలియన్స్లో ఉన్నారు సబ్స్క్రైబర్స్ అనేది ఏం లేకుండా తేడా, చాలా చక్కగా అయితే అందరితో బాగా రిసీవ్ చేసుకొని చాలా బాగా మాట్లాడారన్నమాట. సో ఇక్కడ జయోమయం ఛానల్ వాళ్ళు కూడా వచ్చారన్నమాట. వాళ్ళతో కూడా కొంతసేపు అయితే మాట్లాడారు. అందరూ చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇక్కడ తినతో కూడా చాలా బాగా మాట్లాడుతారు. తిని కూడా వాళ్ళు ఫన్నీ స్కిట్స్ అయితే చాలా బాగా చేస్తారు కదా. ఫైనల్గా అయితే వన్ బై వన్ అయితే మీట్ అవ్వకుండా వెళ్ళాను. ఇక్కడైతే భవానీ పాఠశాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడాను.
హలో అండి, పేరేంటి? M N D Vihan. Okay, Sam creative ideas ఇద్దరం కలిసాం.
భవానీ పాఠశాల వీడియోస్ అయితే మా అమ్మ అయితే చాలా బాగా చూస్తుంది అనమాట. తన గురించి అడిగింది, తనతో కూడా మాట్లాడించాను. ఇక్కడ వచ్చేసి రిచ్ అక్క వచ్చారనమాట, తనతో కూడా మాట్లాడాను. వాళ్ళ పాప గురించి కూడా అడిగి తెలుసుకున్నాను. ఇక్కడ వచ్చేసి గలాటా సుష్మా. సో ఇంకా ప్రతి ఒక్కరు ఎవ్రీ వన్ ఇక్కడైతే ఆనంద నిలయం ఆంటీ ఉంటారు కదా, చాలా బాగా మాట్లాడారు. తనైతే ఎలా వీడియోలో మాట్లాడుతుందో బయట కూడా ఆ విధంగానే మాట్లాడమాట. ఇక్కడ చూసారు కదా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంతమంది ఉన్నారో. ఇందులో మీకు ఎంతమంది తెలుసు, ఎవరెవరు మీరు ఎక్కువ ఫాలో అవుతారనేసి ప్లీజ్ కామెంట్ చేయండి. సో చూస్తే మనకి ప్రతి ఒక్కరు రోజు చూసే వాళ్ళే ఉన్నారనమాట. నేను కూడా చాలా మందిని రోజు చూస్తున్నట్లే అనిపించింది. సో కొంతమంది గుర్తుపట్టిన వాళ్ళని కూడా వెళ్ళి దగ్గరికి వెళ్ళి అయితే అందరితో అయితే మాట్లాడారనమాట.
హాయ్ అండి, బాగున్నారా? నైస్ మీట్ అండి.
ఏంటి ఆటో పోక చాలా లేట్ అవుతుంది. ఏం మీటింగ్ మార్చావా?
ఫోటోనా వీడియోనా?
మనోడు పెట్టించినాడు. అదే ఆటో పోక చాలా లేట్ అవుతుంది, ఏంది ఏం చూస్తున్నావు?
సో ఇప్పుడు నేను మాట్లాడిన వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఆల్ మిలియన్ సబ్స్క్రైబర్సే ఉన్న వాళ్ళే అండి. ఇక్కడ చూసారు కదా, వీళ్ళు కూడా చాలా బాగా చేస్తారు కదా ఫన్నీ స్కిట్స్ అయితే. వీళ్ళతో కూడా మాట్లాడిన వాళ్ళ బాబు గురించి అడిగి తెలుసుకున్నాను. అండ్ ఈ కపుల్తో కూడా మాట్లాడండి, వీళ్ళు కూడా చాలా బాగా మాట్లాడుకున్నారు మాట్లాడారు అండ్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు కూడా. సో ఇంకా ఇక్కడ నుంచి వన్ బై వన్ అయితే అందరినీ ఆల్మోస్ట్ ఆల్ మీట్ అయ్యేసి ఇంకా నా ప్లేస్లో అయితే కూర్చున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా గెస్ట్ సో ఇంకా వన్ బై వన్ గెస్ట్లు అయితే వస్తున్నారండి. దిల్ రాజు గారు వచ్చారు, IT minister వచ్చారు, ఇంకా చాలా మంది ప్రముఖులు అయితే వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళందరినీ చూసేసరికి. ఇంకా సుమా గారు కూడా వచ్చారు.
లో sociawood పేరిట ఎన్నో ఫౌండేషన్ ఒక అద్భుతమైన వేదికను సమకూర్చింది.
రవళిక.
సో ఇక్కడైతే జ్యోతి ప్రజ్వలన జరుగుతుందన్నమాట. అక్కడ దిల్ రాజు, IT minister, ఇంకా చాలా మంది ప్రముఖులు అయితే అందరూ కలిసి అయితే జ్యోతి ప్రజ్వలన అయితే వెలిగిస్తూ ఉన్నారు. ఇక్కడైతే మా బాబుకి ఫేవరెట్ అనమాట అతను, తనతో కూడా ఒక ఫోటో తీసుకున్నాడు వాడు. ఇంక ఇక్కడైతే అందరి గురించి అయితే మాట్లాడుతున్నారు, అసలు ఈ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ ఏంటి అనేసి అయితే చెప్తున్నారనమాట.
Your your restroom is become your phone booth. Technology is enabled, everything can be done. So the world is completely uh, traveled.
Across your phone itself is your cosmos. పొద్దుగా లేవగానే దేవుడి బొమ్మ కాదు, వాట్సాప్ చూడాలి, లేకుంటే బీపీ షుగర్ వస్తుంది. రాగానే వంద మందికి పంపించాలి. అది అబద్ధం ఉన్నదా, నిజం ఉన్నదా, ఫేక్ న్యూసా, మిషన్ మొదలు పంపించాలి.
అనర్గళ పలుకుల.
కేరళలో పుట్టి.
మీరు కొంచెం ప్రిపేర్ అయ్యి వచ్చారా? ఫ్రెండ్స్ అన్ని మైక్ తీసుకొని స్టేజ్ ని కాస్త శుభ్రం చేసి మాట్లాడుతూ ఉంటాను. కానీ ఈ రోజు గెస్ట్ గా రావడం, అందులోనూ కొంచెం లేట్ అయ్యింది, నన్ను క్షమించాలి అందరూ. I take complete responsibility of that. And ఈరోజు అనిల్ గారు ఇన్వైట్ చేశారు కార్యక్రమానికి, వెరీ హ్యాపీ. అసలు ఆ, మనకి సైబర్ క్రైమ్ కి రిలేటెడ్ గా బోల్డంత ఇన్ఫర్మేషన్ కానీ, అలాగే సోషల్ మీడియాలో జరిగేటువంటి, సోషల్ మీడియాలో సెలబ్రిటీగా ఇన్ఫ్లుయెన్సర్ గా వచ్చాను, అప్పుడే వచ్చింది అన్నదానికి నేను చాలా చాలా గర్విస్తున్నాను చెప్పడానికి ఈ విషయాన్ని. ఇప్పుడు మాత్రం పాలక్కాడ్ వెళ్తే కూడా నిങ്ങളല്ലേ కండത് ఇంటర్వ్యూలో ఇన్స్టాగ్రామ్ లో అంటున్నారు. అంతకుముందు మాత్రం మనల్ని ఎవరు దేకేవాళ్ళు కూడా కాదు అటువైపు వెళ్తే. సో ఈ all this thanks to the social media.
చెడు జరగవచ్చు, మంచి కంటే ఎక్కువ చెడే స్ప్రెడ్ అవుతుంది. అది ఈ రంగం ఆ రంగం అని కాదు, ప్రతి ఒక్క రంగంలో. నిన్న వరల్డ్ కప్ చూసాం, ఇండియా విన్ అయింది, ఇండియా కంగ్రాచులేషన్స్. కానీ లాస్ట్ వరకు
పెద్దలతో పాటు వేదిక అటువైపున్న పెద్దలకి, మిత్రులకి అందరినీ కూడా కోరుతూ, నాతో పాటు.
చేశాను. సో అందుకు మా సంస్థ తరఫున బెస్ట్ అవార్డ్ వాళ్ళు డిసైడ్ చేయాలి. సొసైటీకి మంచి చేసిన వాళ్ళకు బెస్ట్ అవార్డ్ మా సంస్థ ద్వారా ఇస్తాం.
సో ఇక్కడైతే స్పీచ్ అయిపోయిన తర్వాత కొంతమంది గెస్ట్లు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే సుమా గారు అయితే ఇక్కడ వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి అవార్డ్స్ అయితే ఇస్తున్నారనమాట. తర్వాత అయితే ఆ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. సో ఇంకా నేను కూడా సుమా గారు అక్కడ ఉంటే ఫోటో దిగుదామని అయితే వెళ్ళాను అనమాట. తనైతే చాలా చక్కగా మాట్లాడారు. బట్ ఫోటో దిగడం అయితే కుదరలేదనమాట. ఎందుకంటే అందరూ ఒకేసారి స్టేజ్ మీదకి వచ్చేసరికి ఇంకా ఫోటోలు దిగడం అయితే కుదరలేదనమాట. కాకపోతే తనైతే అందరికీ చక్కగా అయితే హాయ్ చెప్పింది, మాట్లాడింది, షేక్ హ్యాండ్ అయితే ఇచ్చిందనమాట. సో ఇంక ఇక్కడైతే వన్ బై వన్ అయితే మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకైతే సుమా గారు అయితే అవార్డ్స్ అయితే ఇస్తున్నారనమాట. సో ఇక్కడైతే నాగ్ నాగి ఛానల్ అండ్ వేరే సిస్టర్ని కూడా మీట్ అయ్యాను, చాలా బాగా మాట్లాడారు. ఇక్కడ వన్ బై వన్ అందరూ కూడా ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళేసి చక్కగా ఫోటోలు తీసుకోవడం, వాళ్ళ ఛానల్ గురించి తెలుసుకోవడం అంతా అయితే అందరం మాట్లాడుకున్నాం అనమాట. ఇక్కడ నాని విజయవాడ అబ్బాయి తనతో కూడా మాట్లాడారనమాట. ఇక్కడ చూస్తే ఇంకా అందరం అయితే లంచ్కి అయితే వచ్చామన్నమాట. సో అవుట్ సైడ్కి ఇక్కడ లంచ్కి వస్తే చూసారు కదా ఎంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో. ఇంకా వాళ్ళు కూడా చక్కగా అయితే వ్లాగ్స్ చేసుకుంటున్నారు, ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు అయితే దిగుతున్నారు అనమాట. సో అందరూ అయితే బాగా క్లోజ్ అయిపోయారు. ఇక్కడైతే ఇక చూసారు కదా ఫుడ్ అయితే స్టాల్స్ అయితే పెట్టారనమాట. చక్కగా మనకైతే అన్ని రకాల వంటలు అయితే ఉన్నాయన్నమాట. సో చికెన్తో అయితే త్రీ ఫోర్ టైప్స్ చేశారు, ఇంకా వెజ్ కూడా త్రీ ఫోర్ టైప్ ఉంది, ఇంకా బగారా రైస్ ఉంది, ఇంకా చిప్స్, వైట్ రైస్, అన్ని రకాలైతే వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. దీంతో పాటు గులాబ్ జాము, చక్కగా ఐస్ క్రీమ్ కూడా ఉంది. మంచిగా అందరం అయితే తినేసాము ఫుల్గా అయితే ఇక్కడ ఉన్న వాళ్ళం. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఆల్మోస్ట్ అలా ఒక టూ అవర్స్ అయితే ఇక్కడ అందరం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఎందుకంటే అనుకున్న దానికన్నా ఎక్కువ మెంబర్స్ వచ్చారనమాట. మామూలుగా వాళ్ళు ఎస్టిమేషన్ వేసింది ఒక three hundred or four hundred, but వచ్చింది ఇన్ఫ్లుయెన్సర్స్ కాకుండా వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వచ్చారనమాట. ఫస్ట్ అయితే ఎలో చేయలేదు, ఆఫ్టర్ మధ్యాహ్నం లంచ్ టైంకి అయితే ఎలో చేశారనమాట. సో ఇంకా అందువల్ల ఫుడ్ అయితే ఫస్ట్ అయితే అయిపోయింది, దాని తర్వాత మళ్ళీ తెప్పించి అయితే పెట్టారనమాట. సో ఫుడ్ కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ఇంకా ఈ టీ హబ్ చుట్టూ అయితే తిరుగుతున్నాను అనమాట. ఈ ప్లేస్ అయితే బాగుంది, బాగా అనిపించింది. చుట్టుపక్కల మనకైతే పెద్ద పెద్ద ఆఫీసులు ఉన్నాయన్నమాట. సో అవన్నీ చూసుకుంటూ అయితే తిరుగుతూ ఉన్నాను. ఇంకా మళ్ళీ లోపలికైతే వచ్చాను. ఇక్కడైతే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఒక ఛానల్ వాళ్ళైతే అవార్డుని అయితే చూపిస్తున్నారు అనమాట. నేనే చూపించమని అడిగాను అనమాట అవార్డుని. సో ఇంకా అవార్డుని అయితే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నారు. సో ఇంకా ఇక్కడైతే సుమా గారు కొంతమందికి అయితే అవార్డ్స్ ఇచ్చేసి తనైతే ఆఫ్టర్నూన్కి అంతా వెళ్ళిపోయింది లంచ్ టైంకి అయితే. ఇంకా నేనైతే తను వెళ్ళేటప్పుడు కొంచెం వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట.
చూడండి కొండధర రాజు గారు, మీ అవార్డు చూపించండి.
సో ఇంకైతే లంచ్ అయితే పెట్టుకుంటున్నాం. ఆల్మోస్ట్ లంచ్కి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నిలబడ్డా ఉంటాం లైన్లో. అందరం వన్ బై వన్ లైన్లో నించున్నాం. అండ్ చెప్పాను కదా ఆల్రెడీ ఫుడ్ అయితే తీసుకొచ్చిన దానికన్నా ఎక్కువ మంది వచ్చారు కాబట్టి ఫుడ్ అయిపోయింది. సో ఇంకా కొంతసేపు అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది అనమాట. ఇంకా మా వరకే లాస్ట్ ఫుడ్ అయిపోయింది. ఇంకా వేరే బ్యాచ్ వాళ్ళకైతే కొంతసేపు వెయిట్ చేశారు. ఒక
ఫుడ్ ఐటమ్స్ మాత్రం అదిరిపోయాయి. మంచిగా bagara rice, chicken fry, chicken fry, chicken curry, ఇంకా కార్న్, గోంగూర చికెన్, గులాబ్ జాము, ఐస్ క్రీమ్ అన్ని పెట్టారు. చూడండి అందరూ అయితే తింటున్నారు. ఇన్ఫ్లుయెన్సర్సే అందరు పాపం భోజనం కోసం వెయిటింగ్.
సో ఇంకా ఈ సెకండ్ హాఫ్లో అయితే మళ్ళీ అవార్డ్ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా లంచ్ తర్వాత మంచిగా మళ్ళీ ఒక ప్రోగ్రామ్ అయితే పెట్టారనమాట. పిల్లలు భరతనాట్యం చాలా బాగా చేశారు. దాని తర్వాత అయితే బేబీ మూవీ హీరో ఉన్నారు కదా విరాజ్ గారు అయితే వచ్చారనమాట. తనైతే అవార్డ్స్ ఇవ్వడానికి అయితే ఇక్కడైతే వన్ బై వన్ అయితే పిలిచేసి తను కూడా అవార్డ్స్ అయితే అందరికి ఇచ్చేశారు. సో ఇంకా ఫైనల్గా అయితే నా టైం అయితే వచ్చిందనమాట, నన్ను పిలుస్తున్నారు.
Samatha Vattikuti.
So first time అయితే ఇన్ఫ్లుయెన్సర్గా అయితే అవార్డు తీసుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు నేనేనా అని నన్ను నేనే నమ్మలేకపోయాను అనమాట. నా మెడలో అయితే ఈ విధంగా మెడలు ఉంటే.
Tanushree Shantula, please lovely.
ఇక్కడైతే జెబ్రానిక్స్ వాళ్ళైతే ఒక చిన్న గేమ్ పెట్టారనమాట. దాంట్లో గెలిచిన వాళ్ళకైతే ఈ విధంగా అయితే స్పీకర్స్ అయితే గిఫ్ట్ లాగా ఇచ్చారనమాట. ఏంటి అంటే వాళ్ళ ఒక పిక్ ఒక సెల్ఫీ తీసుకొని జెబ్రానిక్స్ దగ్గర దాన్ని వెంటనే ఇన్స్టాలో అయితే ట్యాగ్ చేయాలన్నమాట. ఒక టెన్ మెంబర్స్ ఎవరైతే ఫాస్ట్గా ట్యాగ్ చేస్తారో టెన్ మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేసేసి ఇలా ఈ విధంగా అయితే గిఫ్ట్లు అయితే ఇచ్చారనమాట. సో ఇంకా అక్కడ మా బాబు ఉన్నాడు కాబట్టి నేను వెంటనే సెల్ఫీ తీసుకున్నాను. వాళ్ళైతే ఇన్స్టాలో అయితే వెంటనే ట్యాగ్ చేశారు. ఇంకా నేనైతే ఈ టెన్ మెంబర్స్లో అయితే సెలెక్ట్ అయిపోయాను. ఫుల్గా హ్యాపీగా అనిపించింది అనమాట ఈ విధంగా గిఫ్ట్ రావడం అనేసి. సో ఇంతకీ నే సో ఇక్కడైతే లతక్క కూడా వచ్చారు, తనతో కూడా మాట్లాడాను, తను కూడా చాలా బాగా మాట్లాడింది. సో ఇంతకీ మీకు అయితే ఒక విషయాన్ని అయితే షేర్ చేయాలండి. ఈ ప్రోగ్రామ్కి నేను ఏ విధంగా సెలెక్ట్ అయ్యానో, అసలు ఎలా ఫిల్ చేశాను, ఎలా నాకు మెయిల్ వచ్చింది అనేసి మీకైతే కంప్లీట్గా డీటెయిల్స్ అయితే షేర్ చేస్తానండి. సో యాక్చువల్గా అయితే నేనైతే చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ మీటప్స్ అయితే చూశాను. అప్పుడు చూసినప్పుడల్లా అనుకున్నాను ఇలాంటి ఛాన్స్ అసలు మనకు వస్తుందా, మోస్ట్లీ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ఛాన్స్లు వస్తాయట్టుంది, మనలాంటి వాళ్ళకి రావేమో, ఇప్పట్లో రాదేమో అనేసి నేనైతే చాలా అనుకున్నాను. బట్ అలా ఏం లేదండి, మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే మనకైతే ఖచ్చితంగా ఒక రోజు మాత్రం ఇలాంటి ఛాన్స్ అయితే వస్తుంది అనేసి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఎందుకంటే నాకు ఇంత త్వరగా వస్తుంది అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో ఇంతకీ నాకు ఈ ఆఫర్ ఎలా వచ్చిందంటే నేనైతే భవానీ పాఠశాల అనేసి ఒక ఛానల్ని అయితే ఫాలో అవుతాను అనమాట. తనైతే కమ్యూనిటీ ట్యాబ్లో అయితే ఈ లింక్ అయితే షేర్ చేసింది అనమాట. సోషల్ వుడ్ ఇన్ఫ్లుయెన్సర్ మీటప్స్ అయితే జరుగుతున్నాయి, మీకు ఇంట్రెస్ట్ అయితే I mean ఇది ఫిల్ చేసుకోవచ్చు, ఇన్ కేస్ సెలెక్ట్ అవ్వచ్చు అనేది దాని అయితే ఒక పోస్ట్ అయితే చేసింది అనమాట. వెంటనే నేనైతే దాన్ని అయితే ఫిల్ చేశాను. అండ్ నాకు మెయిల్ కూడా వచ్చిందండి. ఈ సోషల్ వుడ్ వాళ్ళైతే నాకైతే మెయిల్ కూడా చేశారనమాట. సో వెంటనే మెయిల్ అయితే ఫిల్ చేసి పంపించాను. అందులో అయితే క్లియర్ కట్గా మెన్షన్ చేశారు, మీ ఛానల్ షార్ట్ లిస్ట్ అవ్వచ్చు లేకపోవచ్చు అనేసి డీటెయిల్గా పెట్టారనమాట. నేను అనుకున్నాను మన ఛానల్ షార్ట్ లిస్ట్ అవ్వడం కష్టమేలే అనేసి లైట్ తీసుకున్నాను అనమాట. నాకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ఫోర్ డేస్ ముందు అయితే కాల్ వచ్చిందనమాట. సో కాల్ రాగానే వెంటనే షాక్ అయ్యాను, ఇది ఎంత నిజమేనా లేదంటే మా వాళ్ళు ఎవరైనా నేర్పించడానికి కాల్ చేశారా అనుకున్నాను. అండ్ నెక్స్ట్ డే వెంటనే మెయిల్ వచ్చిందనమాట. ఇక మెయిల్ రాగానే నేనైతే నమ్మాను అనమాట. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ, అసలు నాకు ఎంత సంతోషం అనిపించింది అంటే. సో ఇలాంటి ప్రోగ్రామ్కి నేను ఇప్పట్లో రానులే అనుకున్నాను, బట్ ఇలాంటి అవకాశం నాకు ఇంత తొందరగా వస్తుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో ఇక్కడికి వచ్చాక రిసీవింగ్ చాలా బాగుంది, ఇక్కడ అందరినీ కలిసాను, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక మాటల్లో చెప్పలేకపోతున్నాను అనమాట, అంత బాగా అనిపించింది. ఇక ఫైనల్గా అయితే నాకు కూడా అవార్డు ఇచ్చారనమాట. దాన్ని తీసుకొని అయితే బయటకు వస్తుంటే నా కళ్ళల్లో అయితే నీళ్ళు తిరిగాయనమాట, అంత సంతోషం వేసింది. సో ఇంకైతే బయటకు వచ్చేసి ఇక్కడైతే ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట.
ఫైనల్ గా అయితే మెడల్ వచ్చింది. ఇంటికైతే వెళ్తున్నాం మంచిగా హ్యాపీతో. ఫస్ట్ టైం అనమాట యూట్యూబ్ నుంచి నాకు ఒక మెడల్ రావడం. సో మెడల్ తో పాటు గిఫ్ట్ కూడా వచ్చింది.
మంచి స్పీకర్ సెట్ అయిపోయింది. సిక్స్ థర్టీ అయిపోయింది. మార్నింగ్ ఎప్పుడో టెన్కి వచ్చాము, ఇప్పుడు సిక్స్ థర్టీ అయింది అనమాట. ఇప్పుడు దాకా పట్టింది. నెక్స్ట్ టైం అవార్డు తీసుకుంటా. ఇప్పుడు మెడల్ తీసుకున్నా, నెక్స్ట్ టైం అవార్డు తీసుకుంటా.
ఇక్కడ చూసారు కదా, టీ హబ్ అయితే ఎంత అందంగా ఉందో, చూడటానికి అయితే చాలా బాగా అనిపించింది. బయట అయితే కొంతసేపు అయితే పిక్స్ తీసుకున్నామంటే. ఇంకా మా వాళ్ళు అయితే, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే ఫుల్ హ్యాపీ. అసలు నేను ఇలాంటి ఫంక్షన్కి వెళ్ళానంటే వాళ్ళైతే అసలు వాళ్ళ ఆనందం అయితే నేనైతే మాటల్లో చెప్పలేను అనమాట. వాళ్ళు అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా మా హస్బెండ్ సపోర్ట్, మా పిల్లలు, మా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్, అందరి సపోర్ట్ ఉండడం వల్ల నేనైతే ఇంత దూరం వచ్చానండి. సో ఇప్పుడైతే మెడల్ తీసుకున్నాను. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా అవార్డు అయితే తీసుకుంటానండి. సో ఇంతకీ మీకు అయితే ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. So thank you for watching. Bye bye.